నిడదవోలులో ఏర్పాటు చేసిన ఆటోమేటిక్ వాతావరణ కేంద్రాన్ని శనివారం ఉదయం కలెక్టర్ పి ప్రశాంతి తనిఖీ చేశారు. ఈ పరికరం యొక్క పనితీరుపై సమగ్ర సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. ఉదయం నుంచి నమోదు కాబడిన వివరాలు కోరగా సెంట్రల్ వాతావరణ కేంద్రానికి అనుసంధానం కాబడి ఉన్న దృశ్య అక్కడి నుంచే సమాచారం తెలిపే అవకాశం ఉందని వివరించారు. స్వయంచాలక వాతావరణ కేంద్రం అనేది ఉష్ణోగ్రత, గాలి వేగం, దిశ, సౌర వికిరణం, వర్షపాతం వంటి వాతావరణ వివరాలు కొలవడానికి, నమోదు చేయడానికి, ఆయా వివరాలు ఎప్పటికప్పుడు తరచుగా ప్రసారం చేయడానికి ఉపయోగించేందుకు రూపొందించిన వ్యవస్థ అని తెలియజేశారు. వాతావరణ స్టేషన్లకు ఆయా సమాచారం చేరి వాటిని క్రోడీకరించి క్షేత్రస్థాయిలో కార్యాచరణ, పరిశోధన ప్రయోజనాల కోసం ఉపయుక్తంగా నిలుస్తుందని కలెక్టర్కు వివరించారు. బసివిరెడ్డిపేట వర్షపాత నమోదు పరికరాన్ని పరిశీలించారు. ఉదయం 8:30 నుంచి ఉదయం 11:30 వరకు 1.5 ఎంఎం వర్షపాత నమోదు అయినట్లు ఏఎస్ఓజీఏ ప్రసన్న కుమార్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 28 ఏడబ్ల్యూఎస్ స్టేషన్లు ఉన్నట్లు తెలిపారు. అనంతరం సింగవరం ఎంపీపీ స్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని కలెక్టర్ తనిఖీ చేశారు. అక్కడ బస ఏర్పాట్లు, శానిటేషన్, వైద్య శిబిరం వంటి వాటిని పరిశీలించి సూచనలు చేశారు. వాతావరణ పరిస్థితులు అనుగుణంగా తరలింపు ప్రణాళికలు తెలుసుకున్నారు. అనంతరం అక్కడి నుంచి బయలుదేరి వరద నీరు చేరిన ప్రాంతాలకు వెళ్లడం జరిగింది. పునరావాస కేంద్రాలకు స్వచ్ఛందంగా తరలి రావాలని అధికారులు ఇచ్చే సూచనలు అనుసరించాల్సి ఉంటుందన్నారు.
మీరు నిడదవోలు నుంచి వెళ్ళమ్మా.
నిడదవోలు నుంచి
కోటసత్తెమ్మ గుడి పక్క నుంచి.
అమ్మా, మీరు సర్వ్ చేస్తుంటారు కదా, నోటెడ్ అయ్యి ఏమన్నా ఉన్నాయా?
అదేంటది? పంపించండి. డోర్స్ అన్ని క్లోజ్ చేయండి, చలేస్తుంది కదా.
గాడి పద్యం.